అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవపడాలనుకుంటున్నా మీ పాత శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చును. కానీ గొడవ పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. ఒకవేళ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగడం వల్ల మీకు మేలు కలుగుతుంది. గందరగోళ పరిస్థితి నుండి బయటకు రావడానికి ప్రయత్నాలు చేస్తారు. వ్యవస్థను కొనసాగిస్తారు. కోరుకున్న విజయాన్ని కూడా సాధిస్తారు. సోమరితనం విడిచిపెడతారు. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనను కొనసాగిస్తారు. అందరిని వెంట తీసుకెళ్తారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ ఉంటుంది. వ్యక్తిగత పనిపై ఆసక్తి అనేది పెరుగుతుంది. నూతన ఇల్లు, వాహనము, వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. గోప్యత పైన శ్రద్ధ చూపడం వల్ల మేలు కలుగుతుంది. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు పరిష్కరించబడతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలుగుతుంది. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేస్తారు. మీరు జాగ్రత్త మరియు అవగాహనగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు పదాలను ఎక్కువగా పంచుకోవద్దు. ఈరోజు మౌనంగా ఉంటేనే మంచిది. తొందరపాటుతో మరియు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఇది. ఈ సమయంలో జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అభిమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఈ రోజు రాశి ప్రసంగంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తీపిని కొనసాగించాల్సిన అవసరం ఉంది. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో పెద్ద అవకాశం మీకు వస్తుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా ఉంటుంది. ఈ రాశి వారి కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలు కలిగి ఉంటారు. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం అందుతుంది. ఈ రాశి వారు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. భయాన్ని తొలగించుకొని ప్రతి విషయంలో కూడా ముందడుగు వేయాలి. మరికొందరు వ్యక్తులు మిమ్మల్ని ఈరోజు వెనక్కున్నట్టు ప్రయత్నాలు అన్ని విధాలుగా చేస్తున్నారు. కానీ మీరు మాత్రము మంచి ఫలితాన్ని సాధిస్తారు. భయాన్ని తొలగించుకోవాలి. పని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేయాలి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ధైర్యంతో ఎదుర్కోవాలి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు లభిస్తాయి. మీరు విదేశీ దేశాల పర్యటనకు కూడా వెళ్ళవచ్చు. స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు కొంత కొంతమంది వ్యక్తుల సంస్థల్లో మీరు చిక్కుకోపోవచ్చు. చాలా తెలివైన స్వార్థంకర వ్యక్తుల నుండి మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా విజయం వైపు కదులుతారు.
మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నాలు చేయాలి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే దాంతో పోరాటం ద్వారా మీ పనిని, సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులకు సహాయం అందుతుంది. భావోద్వేగ విషయాల గురించి తెలుసుకుంటారు. అవకాశాల కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపై ఆసక్తి ఉంటుంది. ఇక కొన్ని కార్యక్రమాలకు కూడా హాజరవుతారు. ప్రేమలో సులభంగా గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సహాయం ఇవ్వగలుగుతారు. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ఈరోజు కొత్త వ్యక్తుల నుండి దూరం ఉంటుంది. మనసు యొక్క సంబంధాల పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టడం సాధ్యమవుతుంది. ఉత్సాహం సంబంధాలలో పెరుగుతుంది. భార్య భర్తల మధ్య సాధారణమైన విషయాలైతే సాధారణమైన సంబంధాలు అయితే ఉంటాయి. ప్రేమలో సహనం అవసరమవుతుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. సీనియర్ వ్యక్తులతోటి మంచి విషయాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు కుటుంబంతో సంతోషంగా మీరు గడిపే అవకాశాలు లభిస్తాయి. బంధువులతో సమావేశం ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. సంబంధాలలో అనుసరణ ఉంటుంది. ఆనందం క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపై ఆసక్తి ఉంటుంది. కుటుంబం మరియు స్నేహితులతోటి మంచి సమయం గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. సాయంత్రం పూట మంచి సమయం గడిపే అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత కూడా ఉంటుంది. అందరి నమ్మకాన్ని చక్కగా గెలుచుకుంటారు. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. ఉద్యోగస్తులు బాగా పనులు చేస్తారు. నియమాలను కొనసాగిస్తారు. ప్రణాళికలు జరిగే అవకాశాలు ఉన్నాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. కెరీర్ విషయాలు వేగంగా జరుగుతాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ఈరోజు వ్యయం పెట్టుబడిని అరికడుతుంది. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి పనులు చేస్తారు. కార్యాచరణ పెరుగుతుంది. ఈరోజు రాశివారి సంబంధాలలో సహకారాన్ని కలిగి ఉంటారు. స్వేచ్ఛగా ముందుకు సాగడానికి ఇష్టంగా ఉంటారు. భాగస్వామ్య అనుభూతి కూడా పొందేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక తమ ప్రవర్తన కారణంగా ఇట్టే అందరినీ తమ వైపు ఆకర్షితులు చేసుకునేటటువంటి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. తమ ప్రవర్తన ద్వారా ఇట్టే అందరూ తమ వైపు ఆకర్షితులు కూడా అవుతారు. ఈ రోజు ఈ రాశి వారి సామాజిక రంగాల్లో పనిచేసే వారికి మేలు కూడా జరుగుతుంది. మంచి పనులు ఉన్నత స్థితిని తీసుకుని వెళ్తాయి. ఆఫీసులో కబుర్లు చెప్పే వారితో జాగ్రత్తగా ఉండాలి. అవివాహితులకైతే వివాహం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు సంకోచం లేకుండా అన్ని పనులు కూడా మెరుగైన ఫలితాలు సాధించుకోగలుగుతారు. మరియు వ్యాపారవేత్తలు, వ్యవసాయదారులకైతే మేలైనటువంటి రోజులుగా ఉంటాయి. ఖర్చులను నియంత్రించుకోవాలి, లేకుంటే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆరోగ్యం పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే గనక మరి డెబ్బై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే ముదురు మరి గోధుమ రంగు. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము మరి ఇష్టదేవత అనుగ్రహం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు చేయాల్సి ఉంటుంది. మరియు బట్టలను పేదలకు పంచిపెట్టడం వలన మీకు మంచి శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా, దాంతోపాటు దోష నివారణ కూడా జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.